గౌరవనీయులు ప్రభాకరన్న గారు, అదేవిధంగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ అజీజ్ పాషా గారు, అదేవిధంగా కేవీఎల్ గారు, నాగభూషణమన్న గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి, గీతా పనివాళ్ళ సంఘ రాష్ట్ర కార్యదర్శి సాయిల్ గౌడ్ గారు, మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు కామ్రేడ్ ధర్మభిక్షం గారి 13వ వర్ధంతి సందర్భంగా పెద్దలు అనేక విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ధర్మభిక్షం గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, మేము విద్యార్థి నాయకులుగా ఉన్నప్పుడు చాలా ఆప్యాయంగా పిలిచి, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తూ ఉన్నారు, మీ విద్యార్థి ఉద్యమం ఏ విధంగా ఉంది, మిలిటెంట్ పోరాటాలు చేయాలని మాకు అనేక విషయాలు చెప్పేవారు. మేము చాలా జాగ్రత్తగా విని ఆ అంశాలను ఆలోచించి ఆ పెద్దలు చెప్పిన విషయాలను పరిగణలోకి తీసుకొని విద్యార్థి ఉద్యమాలను, యువజనోద్యమాలను నిర్మించేవాళ్ళం. ఆ క్రమంలో మాకు ఎంతో స్ఫూర్తి, మీరు ఈ విధంగా చేయాలా, ఇంకా ఈ విధంగా చేస్తే బాగుంటుంది, హాస్టల్ విద్యార్థుల హాస్టల్లో పోయి పడుకొని వాళ్ళ సమస్యలను అధ్యయనం చేసి వారి సమస్యల పట్ల ఆందోళన చేయాలని చాలా గొప్ప గొప్ప విషయాలు, నిర్మాణ పద్ధతులు మాకు నేర్పేవాడు. అలాంటి ధర్మభిక్షం గారి ఆశయాలు, ఇక ఆయన ఇంతకుముందు చాడా వెంకటరెడ్డి గారు చెప్పినట్లు చాలా నిగర్వి. అనేక విషయాలను నేను పార్లమెంట్ సభ్యుని, నేను పెద్ద జాతీయ నాయకుని, ఏ కోశాన ఉండకపోయేది. ఆయన పిలిచి, ఆప్యాయంగా పిలిచి మన ఆందోళనను, ఉద్యమ విషయాలను ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకెళ్ళాలి, ఏ విధంగా పోరాటాలు చేయాలి అని చాలా సందర్భాల్లో చెప్పేవారు. మేము హాస్టల్ విద్యార్థుల సమస్యలపైన అప్పుడు మాజీ మంత్రి ఉండే, ఇక్కడే ఆయన ఇంట్లో జొరబడి మరి పెద్ద విధ్వంసం చేసి హాస్టల్ ఛార్జీలు కానీ 2 రూపాయలు పెంచడం జరిగింది. ఆ తెల్లారి పిలిచి చాలా మెచ్చుకొని ఇలాంటి కార్యక్రమాలు ముందు చేయాలి, మీరు చాలా విద్యార్థులను సమీకరించాలని చాలా చెప్పారు. అలాంటి మహానాయకుడు ఈ రోజుల్లో మరి లేరనే చెప్పాలి. ఉన్న అంతటి మహావీరుడు అంత ఆప్యాయంగా పిలిచి చెప్పే గొప్ప త్యాగజీవి కామ్రేడ్ ధర్మభిక్షం గారు. ఆయన ఆశయాలను తుదికట్టు తీసుకొని రానున్న కాలంలో వాటి అమలు కోసం ఉద్యమించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ బాధ్యతలో భాగంగా నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తానని తెలియజేస్తూ జోహార్.